రీటచ్ లేదా ఏం టచ్ మాకు. సంజు ఎవరు ఉన్నారా లైవ్?
బా, ఒక్కళ్ళు కూడా లేదు. ఏమో ఒక్కళ్ళు వచ్చారు అనుకుంటాను. ఉగాది స్పెషల్కి రెడీ చేసుకుంటున్నాను.
ఏం ఏం చేస్తున్నా? మా అమ్మ ఏ అసలు ఏమైనా చెప్పమన్నా చెప్పదు ఫ్రెండ్స్ నాకైతే.
పాము ఏందా బాబోయ్.
ఏంటి ఏంటి చరిత?
ఏంటి వన్ నెంబర్ వచ్చిందా?
హాయ్ అండి.
వన్ నెంబర్ రాలే. లైక్స్ వన్ లైక్.
ఎవ- ఎవరబ్బా ఒక్కట్లే. అరే డాడీ ఇంకో ఫోన్ ఏదిరా? రెండు తీసుకెళ్ళి డాడీ.
ఏ లైట్ చూడటానికా?
లైవ్ చూసుకుందామని. ఇవాళ డాడీ ఉన్నాడు ఆప్షన్. హాయ్ అండి అందరికీ, హ్యాపీ ఉగాది. లైవ్ని లైక్ చేసేయండి. ఫెస్టివల్ అయిపోయిందా? ఎలా చేశారు సార్ సిస్టర్స్? కామెంట్ చేయండి. ఈరోజు చీర కట్టుకుందాం అనుకున్నా కానీ ఎండకి ఇంట్లో పని చేసి అంతా చేసేసరికి అసలు టైమే సెట్ అవ్వలేదు. బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకున్నాను కానీ కుదరలేదు. హాయ్ రా పావని, హ్యాపీ ఉగాది. బ్లౌజ్ తీసుకురా నాన్న, అక్కడ పెట్టిన మన వాళ్ళకి చూపిస్తాను.
ఏం రోజు
అదే నిన్ను తెచ్చినాం కదా, అదే
ఏంటిది?
అక్కడ ఉంది కదా. మా వాడికి అయితే ఏది చెప్పినా అదేందో పెద్ద ఇంటర్నేషనల్ ఇష్యూ లాగా చూస్తాడు అనమాట, ఇంత చిన్న విషయం అయినా సరే. రమాదేవి కే హాయ్ రా, హాయ్.
ఎంతమంది వచ్చారు? ఇద్దరేనా?
ఇద్దరే వచ్చారు.
Give away sorry two likes.
అమ్మా వేర్ is my brother? ఏం చెప్తాం sister. Hi black devil, happy Ugadi Ramadevi, thank you అమ్మా. హ్యాపీ ఉగాది. కళ్యాణి పెన్నిగండ్ల hi sis, hi hi రా. ఇగో ఈరోజు కూడా వాళ్ళకైతే డ్యూటీ ఉంది, వర్క్ అంట. అయితే మీటింగ్ ఉంది, ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉంటుంది, బయటకు వెళ్ళి మీటింగ్లు అటెండ్ అయ్యి వస్తానని చెప్పి ఇప్పుడే బయటకు వెళ్ళాడు. వచ్చింది కూడా ఇప్పుడే, జస్ట్ ఇంతకు ముందే వచ్చారు. సండే కూడా వాళ్ళకి ఈరోజు వర్కింగ్ day అంట.
Sunday కూడా వర్క్ ఉండిద్దండి ఫ్రెండ్స్ మా డాడీకి.
Hi Vijaya sister, hi Ambika sister, hi, ఎలా ఉన్నావు? Hi hi,
hi sister, ఎలా ఉన్నారు?
happy Ugadi రా అంబికా సిస్టర్. ఇట్రా తల్లి చరిత.
అసలు ఎంత ఎండలు ఎట్లున్నాయో తెలుసా అసలు ఎండకి. హ్యాపీ ఉగాది చెప్పక్క.
హాయ్ సిస్టర్ ఉగాది.
హ్యాపీ ఉగాది అందరికీ, హ్యాపీ ఉగాది అండి.
హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
ఏమేమి స్పెషల్స్ చేశారు సిస్టర్స్?
అక్క కిరణ్.
లైవ్ ఎందుకు పెట్టారు? ఏ పెట్టకూడదా లైవ్?
అమ్మి ఇదేంటిది కిరణ్
హాయ్ ఫ్రెండ్స్.
వచ్చేసి అమ్మ రాక్షసి. ఏంట్రా?
కొద్దిగా ఫ్రీగా ఉండని మమ్మీ మమ్మీ.
ఫ్రీగా లేవా ఇప్పుడు?
హాయ్ అక్క సిస్టర్.
ఫ్రెండ్స్ నేనైతే కోన్ పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్ ఇప్పుడే.
సరా సిస్టర్.
కొంచెం చూడండి, నే నా సొంతంగా నేనే పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఆవిడ ఎందుకు పెట్టు
హాయ్ రా బుజ్జి అంట, హాయ్. కారణం ఏం లేదండి, ఉగాది ఫెస్టివల్ సందర్భంగా రోజు లైవ్ పెడుతున్నాం కదా, అందుకనే ఈరోజు అట్లా పెట్టినాం అనమాట.
హాయ్ రా బుజ్జి. కారణం
కారణమే ఎందుకు ఉండాలండి, కారణమే ఉండక్కర్లేదు. వామ్మో ఈ కామెంట్స్ ఏందిరా బాబు. హ్యాపీ ఉగాది నాగమల్లి, హ్యాపీ ఉగాది అండి. Thank you, thank you so much. అసలు ఈ అసలు ఈ నెగిటివ్ కామెంట్స్ వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానమ్మా, భలే వచ్చేస్తారు సిస్టర్స్.
బువ్వ
ఏంట్రా?
డర్టీ ఉమాది వాది బై ట్వంటీ ఎలక్షన్స్.
గట్టిగా ఉంటుందండి ట్వంటీ కలెక్షన్స్.
ఆహా, హ్యాపీ ఉగాది చెల్లెమ్మ, thank you అండి. మీకు కూడా హ్యాపీ ఉగాది అండి.
కాదండి
చరితనైతే నాకంటే ఎక్కువ ఏ ఏ ఎండకి ఏమైనా వేసుకోమంటే కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది అని అసలు ఏమైనా అసలు వేసుకొనే వేసుకోవట్లేదు. గోరింటాకు సూపరా? గోరింటాకు కాదు సిస్టర్, కోన్ ఇది కోన్ పెట్టి నువ్వు పెట్టుకొని చూపించు.
ఇప్పుడే పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్, అప్పుడే తీసేసింది
ఆహా చూపిస్తున్నాను చూడు, ఇది చూడు ఏమే పెట్టుకుంటుంది చూడండి. నేను నా నేను ఎలా అయితే పెట్టుకున్నాను నైట్ సేమ్ అది చూసి కాఫీ కొట్టేస్తుంది చరిత.
మా మమ్మీ. ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టుకోలేదు, రాత నేనే కష్టపడి పెట్టా బ్యాక్ సైడ్.
నేను ఏది నువ్వు పెట్టింది ఇదా?
చూపినా బ్యాక్ సైడ్ ఇగో.
పోయింది కూడా ఆల్రెడీ. ఇది ఫాస్ట్ కోన్ అసలు ఉండట్లేదు, గోరింటా పెట్టుకునేంత టైం లేదుగా సిస్టర్. అబ్బా నాది కాదంట నీదేనంట, బాగుందంట,
అయ్యా చూడండి ఫ్రెండ్స్, నాకు తెలియదు అనుకుని పెట్టేసుకున్నా.
భలే పెట్టుకుంది కదా చరిత.
ఇక్కడ చుక్క పెట్టుకుంటే మంచిదని ఫ్రెండ్స్, అందుకని పెట్టుకున్నా.
సిస్టర్స్ ఏమేం చేశారు స్పెషల్స్ చెప్పేయండి.
నువ్వేం చేసుకోవాలి చెప్పు.
నేను
వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? అది నిన్నే ఇప్పుడు అడుగుతుంది.
నన్ను ఎవరు అడగలేదు సిస్టర్స్, మీరు నన్ను అడగలేదు కదా.
స్పెషల్ ఏంటి అక్క, ఏం చేసి
మా అబ్బాయి అంటున్నాడుగా ముందు నువ్వేం చేసావో చెప్పు, వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారు నీకు అంటున్నాడు.
పువ్వులు కట్టుకొని పెట్టుకునేంత టైం కూడా లేదు. ఈ పక్కన ఆంటీ ఇచ్చింది రాత్రి మల్లె పూలు అండ్ కనకాంబరం పూలు, రేపు పండగ కదా పెట్టుకోండి అని చెప్పేసి. నైట్ కడదామంటే మో Saroj hi six like happy Ugadi ma'am. Hi ma'am. Eluru Padmavathi garu hi madam. Saroja madam hi అండి, హ్యాపీ ఉగాది అండి. అయితే ఈ పూలు నేను అనుకున్నా కదా మార్నింగ్ మంచిగా కట్టుకొని శారీ కట్టుకొని పూలు పెట్టుకుందాం అనుకున్నా, కానీ నాకు పని అయిపోయేసరికి బాగా టూ మచ్ లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు శారీ కట్టుకోవడం కష్టం, అందుకనే ఆ శారీ శ్రీరామనవమి కోసం అని ఉంచా. తిన్నా సిస్టర్, తిన్నా. ఏమేమి స్పెషల్స్ చేశారో చెప్పరా? స్పెషల్ ఆ సిస్టర్? నేనైతే అయినా చూస్తారా షార్ట్స్లో పెడుతూనే ఉన్నాగా. ఏమేమి స్పెషల్ చేశానంటే మా మా చరిత చెప్తుంది వినండి.
మ్యాంగో మ్యాంగో పులిహోర,
మ్యాంగో పులిహోర, పాయసం,
పాయసం, ఇంకేం చేసి ఇంకా అరటిపండు,
అరటిపండు ఏంది?
ఉగాది పచ్చడిలో అరటిపండు వేసింది.
ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలోకి అరటిపండు వేసింది ఫ్రెండ్స్.
అరటిపండేనా అనేది?
ఉగాది పచ్చడిలోకి అరటిపండు వేసింది. అందులోకి ఏదో పూలు వేస్తారు కదా ఫ్రెండ్స్, ఆ పూలు వేసింది.
ఏం పూలో చెప్పు ఫస్ట్.
కనకాంబరమా ఏదో అంతే. సరోజిని నాయుడు,
ఎందుకండి ఈ కామెంట్స్ బాబోయ్.
సరోజిని నాయుడు.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తున్నావు మీరు?
నేనా ఏం చేయట్లే.
అది ఛానల్ డిసీజ్ నొక్కుతున్నావు ఏంటిది?
ఏం
వాళ్ళు మెసేజ్ పెట్టినప్పుడు ఆ మెసేజ్ క్లిక్ చేసేది ఏంటిది
ఆ మెసేజ్ రిమూవ్ చేస్తున్నాను. బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి కదా, కొంతమంది ఉంటారు కదా బ్యాడ్ బాయ్స్, వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడతారు అనమాట. అందుకని అవి తీసేస్తూ ఉంటాం అంతే, ఇంకేం ఉండదు.
అంటే వాళ్ళ మెసేజ్ ఎప్పుడు రాదా?
ఇంకా రాదు మెసేజే రాదుగా.
కదిలిస్తావేంటి?
సారీ సారీ సారీ, అయ్యయ్యో సారీ, చూడలే చూడలే. దా కనిపించు, కదిలించలేరా.
ఇంకా కదిలిస్తే నేను పోత కూడా.
వద్దొద్దు, ఎల్లకెళ్ళకు. గండా లక్ష్మి హాయ్ అండి. మెసేజ్ పెట్టి డిలీట్ చేశారేంది?
ఏం సరే నవ్వుతున్నా.
పావని సిస్టర్ ఉన్నారా, వెళ్ళిపోయారా? అంత బిజీగా ఉన్నారా సిస్టర్స్ ఫెస్టివల్ హడావుల్లో? ఎలా బుక్ చేసుకోవాలి అక్క డ్రెస్? అయ్యో అరే బుక్ నాగక్రాంతి బుక్ చేసుకునేది ఏం లేదురా. ఇప్పుడు ఇది నువ్వు ఏ డ్రెస్ కావాలో నాకు అది నువ్వు స్క్రీన్ షాట్ పెట్టావు కదరా, దానికి అమౌంటే నీకు ఒక్కటే కావాలి అది అది టాపు అయితే దానికి టూ ఫిఫ్టీ నాకు వాట్సాప్ ఇచ్చి దానికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయరా.
చూడండి
ఇప్పుడు నేను ఏదైతే నెంబర్ ఇచ్చానో ఆ నెంబర్కి. సులోచన హాయ్ హాయ్ రా, హాయ్ హాయ్ సులోచన.
Thank you, happy Ugadi. దానికి పేమెంట్ వేసేయరా, ఇంక నువ్వేం చేయొద్దు. అడ్రస్ నాకు తెలుసు కదా, మన అడ్రస్ మన ఇంటికి నేను పంపిస్తాను. అర్థమైందారా నాగక్రాంతి? ఓకే అని చెప్పి పెట్టు, అర్థమైతే ఓకే అక్క అని పెట్టు. Happy Ugadi Sulochana. Okay okay, ఇంకేం చేసేది లేదమ్మా, అంతే సింపుల్. అమౌంట్ ఫోన్పే చేసేసే. ఎంతైతే అమౌంట్ చెప్పానో నేను ఆ అమౌంట్ ఇప్పుడు నీకు ఇచ్చిన ఫోన్పే నెంబర్కి గూగుల్ పే ఫోన్పే రెండు ఉన్నాయి, దానికి అమౌంట్ చేసేసేయి. అమౌంట్ చేసింది నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయి. బుక్ చేసుకోవచ్చు అండి, బుక్ చేసుకోండి.
మెహందీ కాన్ఫరెన్స్.
డ్రెస్సెస్ అన్నీ కూడా ఆఫర్లో పెట్టేసిన, శారీస్ అన్నీ కూడా. నాకు టూ కావాలి అక్క. ఓకే రా, నీకు టూ కావాలి అంటే అవి టాప్సా లేకపోతే అంబ్రెల్లా టాప్సా త్రీ పీస్ సెట్సా ఏంటియో చెప్పు. టాప్స్ అయితే ఫోర్ ఫిఫ్టీకి అవి టూ టాప్స్ ఉన్నాయి అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంది. ఓకేనా, ఫోర్ ఫిఫ్టీ వేసేసాయి దానికైతే. లేదు ఇంకా అంబ్రెల్లా టాప్కి అయితే త్రీ డబల్ నైన్ కదా ఒకదానికి. ఓకేనా.
రేట్ ఎంత చెప్పండి, రేట్ ఎంత చెప్పండి, శ్రీకాంత్ రేట్ ఎంత చెప్పండి.
ఏం చేసావు?
ఏం చేయలేదులే కానీ మీరు కానీ మీరు పెట్టేసుకో ఇంకా తొందరగా.
రాకుండా చేసేసి ఏంట్రా బాబు ఇవన్నీ బాగా రేటు అడుగుతుంది.
అంబ్రిల్ నువ్వు పెట్టిన నాకు ఇందాక పెట్టావు కదరా స్క్రీన్ షాట్, అవి అంబ్రిల్లా టాప్స్ కాదురా, అవి మామూలుగా స్ట్రైట్ కట్ టాప్స్.
టాప్స్ అంబ్రిల్లా
అవైతే టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఒక్క టాప్ అయితే. అదే నువ్వు రెండు తీసుకున్నావు అనుకో ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. శారీస్ కూడా మంచి మంచిగా ఆఫర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్, బుక్ చేసేసుకోండి. ఇవాళ రేపు ఈ త్రీ టూ డేస్ వరకు ఉంటుంది, రంజాన్ వరకు ఉంటుంది ఆఫర్ అయితే.
మా మమ్మీ ఇచ్చారా?
ఓ
సరే, నువ్వే కదిలిస్తున్నావు, మరి నాకేం భయం?
నా డ్రెస్ మొత్తం అంటించేసింది చరిత.
అది పోదు
పోదు ఇది,
పోదు, నువ్వే చెప్పిన ఇందాక.
పండిపోతుందా?
ఉతుక్కో.
నువ్వే ఉతకాలి.
నేనేం కాదు, నువ్వే కాదు.
అంబరిల్లా అన్నావుగా అక్క. ఆ, అంబరిల్లా అయితే త్రీ డబల్ నైన్ రా. అంబరిల్లా కూడా ఉన్నాయి, అంబరిల్లా టాప్స్ ఉన్నాయి, విత్ పాకెట్ కూడా ఉంది దానికి. ఒక్క టాప్ అయితే అది three double nine and free shipping లో ఉంది అంబరిల్లా అయితే. రాధిక హాయ్ మేడం. హాయ్ అండి.
కాదని కాదు, త్రీ డబల్ నైన్ కాదు, ఫైవ్ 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 నైంటీ.
నీకు తెలుసా? ఎవరు చెప్పారు నీకు?
మమ్మీ రేట్స్ అన్నీ తప్పే చెప్పింది. ఫైవ్ నైంటీ ఫ్రెండ్స్, కొట్టేయండి.
Big size
చూడండి ఎలా పెట్టుకుంటున్నాను, ఎలా ఉందో చెప్పండి.
big size
బిగ్ సైజ్ అంటే సైజ్ ఎంత? బిగ్ సైజ్ సైజా?
సైజ్ అంటారు.
ఎక్సెల్ ఉన్నాయండి, ఎక్సెల్ ఉన్నాయి, కొన్ని డబల్ ఎక్సెల్ ఉన్నాయి.
టాప్స్
చూడండి నా కోన్ అయితే మొత్తానికి పూర్తి అయిపోయింది.
tops కూడా అడిగింది.
టాప్స్ అదే అదే.
ఎలా పెట్టుకున్నానో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏంటి?
ఉండండి ఫ్రెండ్స్, ఇంకా అవ్వలా నా కోన్ నా cone
XL and double X L ఉన్నాయండి.
అడిగింది సిక్స్లు రెండు ఎక్స్లు పెట్టింది.
Six double X L
six six పెట్టింది, రెండు ఎక్స్లు పెట్టింది.
ఆ సైజ్ కూడా ఉంటుందా?
సూపర్ పాప.
పాప సూపర్ అంట నువ్వు చరిత.
చూడండి, ఇదే నా కోన్ డిజైన్, మెహందీ డిజైన్ అనుకునేది ఏదో ఒక డిజైన్.
కొంచెం గట్టిగా మాట్లాడు, చెప్పేది అర్థం కావట్లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్ నా డిజైన్.
ఇట్లా
ఎవరు నన్ను దోషింది దయ్యం.
చే
ఇదిగోండి నా డిజైన్ ఇక్కడ ఒకట చూడండి, మంచి డిజైన్ కదా ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
మా ఫ్రెండ్స్ విజయ
నాయుడు దినేష్.
మీకు పెట్టినా మీకు పెట్టేస్తాను రండి, చేతి చేతికి పెడతాను రండి, చేతికి ఫ్రెండ్స్కి చేతులకి పెట్టాలండి కోను.
దినేష్ కుమార్ హ్యాపీ ఉగాది చెప్పండి. హ్యాపీ ఉగాది అండి. ఫ్రెండ్స్ మీ చేతులు అన్ని చూపించండి, చరిత మీకు కోన్ పెట్టేస్తుందంట.
పెడుతున్నా ఫ్రెండ్స్ చూడండి,
నా ఫోన్ కంటించేవమ్మా మేడం. నానా అదే ఫ్యాన్.
పెట్టేశాను. ఇదిగోండి కొద్ది కొద్దిగా ఆరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడే పెట్టినా కాబట్టి ఎండదో.
అబ్బా
ఇదిగోండి ఇక్కడైతే చుక్కలు పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది,
ఇక్కడ కూర్చొని చెప్పొచ్చు కదా.
చుక్కలు పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, అందుకని పెట్టుకుంటున్నా. నా చేయి మొత్తం డిజైన్.
పూలు అందింది
పూల ఫినిష్ ఫ్రెండ్స్. చుక్కలు కూడా ఒక నిమిషంలో చుక్కలు పెట్టేసుకున్నా చూడండి. ఇక్కడ ఎలా ఉంది?
రత్నవరం రాలేదా చరిత? రత్నవరం అంటే చరిత, రత్నవరం అంటే చరిత.
ఇంకా రాలేదు ఫ్రెండ్స్, మా ఊళ్ళోనే ఉండిపోయాను.
ఎప్పుడు వెళ్తున్నావు రత్నవరం మరి?
హాలిడేస్ ఇచ్చినప్పుడు వెళ్తాను ఫ్రెండ్స్.
ఎప్పుడు holidays?
April twenty three. మీ పిల్లలకి హాలిడేస్ ఎప్పుడో చెప్పండి ఫ్రెండ్స్.
మీ పిల్లలకి? వాళ్ళ పిల్లలు ఉన్నారా? నీకు తెలుసా వాళ్ళ పిల్లలు?
తెలుసు.
ఎవరు వాళ్ళ పిల్లలు?
రత్నవరంలో ఎవరున్నారంటే మా అమ్మమ్మని మా తాత ఉన్నారు.
ఉమ్.
రత్నవరంలో మా అమ్మయ్య, మా అమ్మమ్మ, మా తాతయ్య ఉన్నారు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ ఒకటి, మా తాతయ్య ఒకటి, రెండు. మా మా మామయ్య కూడా ఉన్నారు. మొత్తం ముగ్గురు ముగ్గురు ఫ్రెండ్స్. ఈ కోన్ పెట్టుకుంటే అదోలా ఉంది
ఎలా ఉన్నా?
చూడు ఒకసారి ఎలా ఉంది నా కోన్ ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్.
ఎన్నిసార్లు చూపిస్తావే బాబు నీ కోన్ వాళ్ళకి?
మన కోను నీ వల్ల నా కోన్ జారిపోయింది. అంటారు friends. Mom mom is waste, my mom is waste. <laughs> Mummy పూలు కింద పడిపోతున్నాయి. ఒక చేతికి అయితే ఫుల్గా పెట్టేసుకుంటున్నా, ఒక చేతికి ఫుల్గా పెట్టుకుంటున్నా. ఒక చేతికి ఫుల్గా పెట్టుకుంటున్నాను.
ఎవరు లేరు లైవ్. పడుకుంటున్నావా? తిన్నావా?
జీరో.
అయ్యో, ఎందుకు మమ్మీ నా డ్రెస్కి పూస్తున్నావు?
పూయట్లేదు ఆమె చేతికి అంటింది. ఇదిగోండి ఒక చేతికి అయితే పూసేసుకున్నాం మొత్తం.
మీ అమ్మమ్మ
చోళ పద్మ చేతుట
మీ అమ్మమ్మ రమ్మంటుంది చరిత అంట. అమ్మమ్మ రమ్మంటుంది అంట చరిత నిన్ను.
ఎవరు పెట్టింది ఇప్పుడు?
ఇందాక నేను
మా అమ్మమ్మ అలా అనదు,
ఎలా అంటది?
రా చేద్దామా అనిద్ది.
అబ్బో, వస్తావా అంట.
వస్తాను కానీ రాను.
ఏంది వస్తాను రానంటవేంది?
హాయ్ అదే
నిన్ను ఎవరో పిలుస్తున్నారు చూడు చేత నిన్ను.
ఎవరు పెట్టింది ఇప్పుడు?
చదవాలి, నీకు వచ్చా చదువు? అయితే చదవాలి.
హాయ్ పాప.
హాయ్ పాప అని ఎవరు పెట్టరు.
నాకు పెట్టారు.
అదే పాల.
హాయ్ పాప, హాయ్.
లే కనిపించు.
నా ఫోను లేకపోతే మొత్తం
అగో పిలుస్తున్నారు చూడు నిన్ను.
తిన్నావా పాప?
ఎవరు పిలిచింది?
తిన్నా తిన్నావా?
అగో
తిన్నాను.
నిన్నే పిలుస్తున్నారా?
ఏ ఇంకెవరు పిలిచారు?
అగో చూడు.
తిన్నావా పాప అని చెప్పు.
తిన్నాను.
ఎప్పుడు తిన్నావు? అగో what curry అంట.
What curry? What curry?
Curry కాదు, పులిహోర, మామిడికాయ పులిహోర పాయసం అంతే. ఉగాది పచ్చడి.
అందరికీ హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది. మా మమ్మీ నిద్ర ఫ్రెండ్స్, మా మమ్మీ స్లీప్ అంట.
అబ్బో
మా ఫ్రెండ్స్ కంటే ఫోన్ చూపించాలంటే ఫ్రెండ్స్ చూపించింది మళ్ళీ చెప్తున్నాను.
చెప్పేస్తుంది మళ్ళీ అన్నీ దొంగ. ఉపవాసం అంట చరిత వాళ్ళు, ఉపవాసం అంట చరిత వాళ్ళు తినట్లేదు.
అబద్ధం, ఇది అబద్ధం,
అవునా? మీకేం తెలుసే అబద్ధం అని?
ఇది చాలా పెద్ద అబద్ధం.
అబద్ధం అంటండి మీరు చెప్పింది.
నా ఫోను కొద్దిగా అయిపోయింది ఫ్రెండ్స్.
నిజమే, అబద్ధం చెప్పుంటారు కదా. ఈరోజు ఉపవాసం ఎందుకు ఉంటారు చరిత ఎవరైనా?
ఎవరు ఉపవాసం ఉండరు, తొందర తినేస్తారు అన్నం. ఆకలేస్తే ఎవరైనా తింటాడు, ఒక మనిషి కూడా ఉపవాసం ఉండరు.
ఏ స్కూల్లో పాప మీరు, ఎక్కడ ఉంటారు పాప మీరు అంట. చెర్రి నిన్నేనే నీతోనే మాట్లాడుతున్నారే.
ఏ స్కూల్ పాప మీరు ఎక్కడ? ఏ స్కూల్ పాప మీరు ఎక్కడ ఉంటారు?
ఎందుకండి మా పాపని కిడ్నాప్ చేస్తారా? చరిత నిన్ను కిడ్నాప్ చేస్తారంటే చరిత అడ్రస్ అడుగుతున్నారు. చేసే నిజంగా చేసేయండి, బాగా విసిగిచ్చేస్తుంది నన్ను అసలు. మా పాప శ్రీ చైతన్య స్కూల్ అండి, గన్నవరం.
ఎస్ గన్నవరమే, కానీ గన్నవరంలో ఎక్కడ నీకు తెలీదుగా.
అరే మరే వాళ్ళు వచ్చి ఎందుకు కిడ్నాప్ చేస్తారు? నేనేదో జోక్గా అన్నా సంజు. వాళ్ళ అన్నయ్య చూడండి, వాళ్ళ అన్నయ్య చూడండి ఎంత భయపడుతున్నాడో.
ఓకే అక్క. ఫ్రెండ్స్ నా ఫోన్ మళ్ళీ చూపిస్తున్నా. మళ్ళీ
ఆ, చూపించు.
మరి మీ అడ్రస్ ఎక్కడ?
డెకరేషన్ చేశాను. ఇగో ఇక్కడ ఒక లవ్ సింబల్, ఏది ఇక్కడ ఒక love symbol.
P N creation. Hi sister.
Next వెనక ఇక్కడ ఒక లవ్ సింబల్.
ఆగుంటే చెప్పని, ఆ, చూపించు.
మా నేను చూపి పో.
ఏ బ్రాంచ్? ఏ బ్రాంచ్ రా మీది?
గన్నవరం బ్యాంక్
Gannavaram, Gannavaram friends మా బ్రాంచ్
గన్న గన్నారం కాదా, గన్నవరం.
గన్నవరం. మీది ఎక్కడ? మీదే ఊరు చెప్పండి.
చెప్పకపోతే కడైతా.
P N creations hi sis, hi, happy Ugadi.
ఇప్పుడు ఏ బ్రాంచ్ అన్నారు కదా, మీరు మీ ఊరు ఎక్కడ చెప్పండి.
ఎందుకురా వాళ్ళ ఊరు వెళ్తావా?
అయ్యాడు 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 బాగా అయ్యాడు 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 బాగా అయ్యాడు.
అయ్యయ్యో ఏమయ్యాడు? ఇటు ఎడుగుచ్చిందిరా మమ్మీ, నువ్వు ఇటురా ఎడుగుసా.
బాయ్ ఏ బి.
ఏ బ్రాంచ్ ఏ బ్రాంచ్ అని మెసేజ్ పెట్టిన వాళ్ళు వాళ్ళ మీదే బ్రాంచ్ పెట్టండి.
మీ బ్రాంచ్ ఏంటిది? మీరు పెట్టారు కదా, మీ బ్రాంచ్ ఏంటి చెప్పండి. మీ బ్రాంచ్ ఏమిటి?
తప్పు పెట్ట రైట్ పెట్టండి బ్రాంచ్.
రైట్ పెట్టాలి, తప్పు పెడితే క్లోజ్, లైవ్ క్లోజ్.
హన్మకొండ బ్రాంచ్ అంట చెరిదా, వరంగల్ అంట చెర్రి.
వరంగల్ మీది, మాది ఎక్కడ కాదు, అది తెలంగాణనా ఆంధ్రానా?
ఉమ్. ఏది?
తెలంగాణ,
వరంగల్ మాది ఆంధ్ర.
తెలంగాణనే. ఆంధ్రనా?
మా తెలంగాణ. మా అన్నయ్య పెద్ద వేస్ట్
ఇప్పుడు మేముంది మేము మేముంది గన్నవరంలో ఆంధ్ర.
కొద్దిగా.
అట్లాంటి మాటలే మాట్లాడకూడదు, తప్పు.
సారీ, పక్కన బొట్టు పిల్ల ఉందో చూసుకోవాలి. నేను బతికిపోయాను ఫ్రెండ్స్.
ఏది ఎండిందా కోన? భలే పెట్టుకున్నావు కదా చెర్రి, ఎంత బాగా పెట్టుకున్నావు.
అమ్మో, లైవ్లోనే అలా అంటది, చూస్తే అసలు బాగోదు అంటది. లవ్ లైవ్ ఉందని యాక్టింగ్ చేస్తుంది ఫ్రెండ్స్.
నేను యాక్టింగ్ చేసేది?
ఫస్ట్
పూలు పెట్టిన చేత.
గంట సేపు అందుకనే. ఇది అయిపోయిందా? ఇది అయిపోయిందా? ఇది అయిపోయింది. అంతేగా అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
అని అంటేనా కడుక్కొని కూడా కడుక్కోను. అంటించేనా అంతేనా అంతేనా?
ఏ అంటించుకో.
సరే, ఇక్కడ మొత్తం ఆడుతుంది చూడు
దమ్ముంటే అందించి.
వద్దు.
మమ్మీ, ఇక్కడ ఆగిపోయింది. ఇంకొంచెం అది
సంజు, ఈ పూలు ఇద్దరు నేను కూర్చొని.
నువ్వు మీ ఫ్రెండ్స్తో మాట్లాడు.
Your live bye. మేమైతే లైవ్ క్లోజ్ చేయం, గంటసేపు ఉంటుంది. ఇంకా ఏదో ఒక మెసేజ్ పెట్టండి.
ఏంటి బెదిరిస్తున్న వాళ్ళని?
చెప్తున్నా, బెదిరియమంటారా? లైవ్ ఆగిపోయింది ఫ్రెండ్స్. మా డాడీ వచ్చాడు.
వాళ్ళ డాడీ వస్తే ఒక్క క్షణం కూడా ఆగరు, ఇక అసలు వెళ్ళిపోతారు.
ఇదిగో, ఇదిగో తిను.
ఏంటి ఏంటిది?
మమ్మీ ఇందా చేస్తాను కదా.
నేను చేస్తానని చెప్పినగా ఉగాది స్పెషల్ భక్షాలు నేను టీ చేస్తానంటే తెచ్చినవా?
బొబ్బట
ఏ బొ IT.
ఆ, ఆ, వీడికి వాడ వాడి లాంగ్వేజ్ అదే బొబ్బట్టు
బొబ్బట
బొబ్బట్టే. ఓకే, బొబ్బట్ట భక్షాలన్నీ ఒకటే.
బొబ్బట్లు.
బొబ్బ బొబ్బటి బొబ్బట్టు అని చెప్పొచ్చుగా.
అరే నేను చెప్పిన కదా,
ద్రాక్ష పండులు తెచ్చాడు
ఇదిగో ఇన్నిసార్లు తిన్నది
నేను కూడా చేసిన ఎన్నిసార్లు. మా వాడు భక్షాలు అంటే వేరే ఏదో
డాడీ.
అమ్మా
అనుకుని
ఇప్పుడే ఫోన్ పెట్టుకున్నా చూడు.
ఉమ్, సరే
వాళ్ళ డాడీని తే తే అంటున్నాడు. ఇదిగో
ఒకసారి తిని చూడు, అవి ఎలా ఉన్నాయో, బాగున్నాయా?
బొబ్బట్టు ఇన్నిసార్లు తిన్నా, ఇన్నిసార్లు.
ఈ ఫ్రెష్ ఎప్పుడు చేసిన.
ఫ్రెష్ ఇప్పుడే.
డాడీ
ఆ,
ఇప్పుడు వేసావా?
ఆ, వేసి అయిపోయింది. ఆ, తీసుకొస్తాను, ఆయన లేడు, ఫోన్ చేశాడు కానీ నేను అత్తలే, సాయంత్రం తీసుకొస్తాను.
ఏంటి
ఇప్పుడు ఎందుకు ఇంకా?
మరి ఇప్పుడు ఏం తిందాం?
ఇప్పుడు మామూలుగా తిన్నావు కదా, సాయంత్రం తిందాం అంటున్నా.
జస్ట్
సాయంత్రం తిందాం.
ఆ,
సరే
మాట్లాడు.
ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్ అందరికి.
బాయ్. అసలు పావు గంట కూడా లేదు ఇలా.
ఏయ్
బాయ్
బావా ఒక్క నిమిషం లైవ్లో జాయిన్ ఎదురా.
అస్సలు
ఇప్పుడే బయట నుంచి వచ్చా, మొహం బాగాలేదు, మళ్ళీ వస్తాను.
నిన్ను అడుగుతున్నారు బావా.
మొహం బాగాలేదు, మళ్ళీ వస్తాను, మొహం కడుక్కొని వస్తాను,
మోహన్ రైట్ రా, మోహన్కి ఏం కాదులేరా, ఏముందిరా రామ్మా.
వస్తాను మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తా స్వామి. ఇప్పుడే వచ్చావా?
బా తెల్ల కనబడు.
చూడు ఎలా ఉన్నాను, ఎండకు పోయి వచ్చా కదా.
నిన్ను అడిగారు ఇప్పుడు మీ సిస్టర్స్ అన్నయ్యడు అన్నయ్యడు అని. ఇంకో పావని సిస్టర్ అడిగారు కదా, వచ్చాడు చూడండి. చెప్పు వాళ్ళందరికీ హ్యాపీ ఉగాది.
హాయ్ హాయ్, హ్యాపీ ఉగాది అందరికి.
మరి ఇటారా ఒక నిమిషం, ఇటారా రే, ఇటారా రే సంజు, నువ్వేం ప్రయోగాలు చేయమాకు దాని మీద, ఇట్రా ఒకసారి.
ఇదంతా ఒకటే పోతా.
నాకు కూడా కొంచెం వినాను, టేస్ట్ టేస్ట్ చేస్తా.
ఒకటే నాన్న, అది తీసుకురా, ఓపెన్ చేస్తా.
ఏంటిది?
సిజర్ తెచ్చావు కదా, అది తీసుకురా అంటున్నా. ఒక పేపర్ కూడా తీసుకొని రా,
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. ఇంకా
పేపర్ తీసుకొని రా ఒకటి.
ఆ- ఆ- ఆగవే.
చెర్రీ ఎప్పుడెప్పుడు టైం ఆపేద్దామని చూస్తా ఉంటుంది చెర్రీ. అంగో అదే సౌండ్ చేయొద్దని చెప్పింది నేను.
అదిగో మా నాన్న ఇంట్లో ప్రాక్టీస్ అమ్మంటున్నాడు.
అగ్గో ఈమె డ్యాన్స్ ఎప్పుడు ప్రాక్టీస్ అవుతుంది. అప్పుడు మా డాడీ వద్దనని వాళ్ళు మా డాడీ చెప్పింది. Shruti sister hi hi
ఇప్పుడు కాదు ప్రాక్టీస్ చేయాల్సింది, దానికంటూ ఒక టైం ఉంటుంది.
bye. ఆ విజయ సిస్టర్.
ఇగో ఏ సంజు,
అవును సిస్టర్, చాలాసేపు అయింది లైవ్ స్టార్ట్ చేసి, అరగంట అయింది.
ఏ నాన్న ఇట్రా,
ఏది నాకు కూడా ఇవ్వా కొంచెం.
నీకు కూడా ఇస్తాను, అందరికి ఇస్తాను, అందరి కోసం.
ఏమేమి స్పెషల్ శృతి
చేత నువ్వు ఫోటోలు చేస్తావా?
ఏ రారా,
సిస్టర్ హ్యాపీ ఉగాది.
నువ్వు ఫోటోలు చూస్తావా? జగన్
అరే ఇటు నుంచి పోండ్రా.
జగన్ ఏ చూపి చూపి ఇది చూడు.
ఇగో
అయ్యయ్యే
దీంట్లో పెట్టుకొని వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిను, ఓకేనా?
గొడవ కూడా ఇంట్లో ఉంటే వీళ్ళు. Bye sister. Cherry cherry అసలు లైవ్ క్లోజ్ చేయడానికి ఫస్ట్ ఉంటుందండి.
పిచ్చి.
ఆ దారం ఆ దారం.